హాయ్ హలో అండి రైతు మిత్రులు నమస్కారం. మీరు చూస్తున్నారు Ram రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్ అండి. సో ఈరోజు ఇప్పుడు తెలంగాణ సైడ్ కావచ్చు ఎక్కడైనా కానీ ఇప్పుడు చిల్లి వేసిన వాళ్ళకైనా కూడా కొత్తగా ఇప్పుడు కొత్తగా చిల్లి వేసే వాళ్ళకు కూడా ఫస్ట్ నుంచి ఇప్పుడు ఒక ఆరు రౌండ్ల దాకా మనం స్ప్రే అయితే చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా ఇప్పుడు మన సైడ్ అయితే వచ్చి టూ మంత్స్ దాటిపోయింది. మన సైడ్ క్రాప్స్ అయితే చాలా బ్రహ్మాండంగా ఉన్నాయి. కాకపోతే ఈ సంవత్సరం వచ్చేసి చిల్లి అనేది చాలా మంది తక్కువ మంది వేయడం జరిగింది. కాకపోతే ఈ సంవత్సరం అయితే చిల్లీకి మంచి రేట్ అయితే ఉంది. దానికి తగ్గట్టు ఇప్పుడు మనం ఫాలో అయిన ప్రతి ఒక్క రైతుకి ఇన్ఫర్మేషన్ అయితే చెప్పడం జరుగుతుంది. మనం ఇచ్చినట్లు వాళ్ళు కూడా స్ప్రే చేసుకున్నట్లయితే వాళ్ళకి మంచి పంట అయితే తీసుకోవడం అయితే జరుగుతుంది. సో అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం. అంతకంటే ముందు ఏం చేస్తారంటే మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అదేవిధంగా మన తోటి రైతులకి ఫార్వర్డ్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి, ఓకేనా? ఓకే, ఫస్ట్ మనం ఏం చేద్దామంటే మిరపలో మిరప పంటలో భాగంగా నాటిన పన్నెండు నుంచి ఇరవై రోజుల తర్వాత ఫస్ట్ స్ప్రే అనేది స్టార్ట్ చేయాలండి. సో ఫస్ట్ స్ప్రే గాను ఏం చేయాలంటే మోనోక్రోటోపాస్ హాఫ్ లీటర్ ఎకరానికి, పావు కేజీ వచ్చేసి అసిఫేటు, అదేవిధంగా సాఫ్ హాఫ్ పావు కేజీ తీసుకొని స్ప్రే చేయాల్సి ఉంటుంది. సో దీని ధర ఎంత వస్తుంది అంటే మినిమం ఎనిమిది ఎనిమిది వందల యాభై దాకా వస్తుంది. సో అదేవిధంగా నెక్స్ట్ రెండో రౌండ్ గాను మనం ఇప్పుడు అది స్ప్రే చేసిన తర్వాత ఏముంటుందంటే మళ్ళీ చిన్నపాటి ముడత రావడం అయితే స్టార్ట్ అవుతుంది. సో దానికి ఏం చేయాలి, లైట్ చిన్నపాటి పురుగు కూడా స్టార్ట్ అవుతుంది. సో దానికోసం ఏం చేయాలి, అదేవిధంగా మనం నాటిన తర్వాత ఒక వన్ వీక్ తర్వాత ఏమవుతుంది అంటే ఆకులు పసుపు కలర్ రావడం జరుగుతుంది, సరి గ్రోత్ లేకుండా ఉంటుంది. దానికి తగ్గట్టు ఏం స్ప్రే చేయాలి. సో ఆ మూడింటికి గాను సెకండ్ స్ప్రే ఏమవుతుందంటే ఇథియన్ సైబర్ అండి, ఫెర్న్. మన దగ్గర వచ్చేసి S M R agro nutrients private limited వారిది ఫెర్న్. ఇందులో వచ్చేసి ఇథియన్ ఫార్టీ పర్సెంట్, అదేవిధంగా సైపర్మిత్రిన్ ఫైవ్ పర్సెంట్ ఈసీ రూపంలో ఉంటుంది. సో ఇది స్ప్రే చేయడం ద్వారా చిన్నపాటి గ్రోత్ వస్తుంది, చిన్న పురుగులు ఉన్నటువంటి పచ్చ పురుగు అలాంటివి క్లియర్ అవుతాయి. సో దీంతో పాటుగా ముడత కూడా క్లియర్ అవుతుంది. దీనికి తోడుగా మనం ఏం చేయాలంటే పోలీస్ టెక్నికల్ బయట, సో ఇది వచ్చేసి మన బ్రాండ్ క్లోన్ అండి, చాలా తక్కువ ధర. ఇందులో వచ్చేసి ఫిప్రోనిల్ ఫార్టీ పర్సెంట్, ఇమిడాక్లో ఇమిడాక్లోప్రైడ్ ఫార్టీ పర్సెంట్ డబ్ల్యూజీ రూపంలో ఉంటుంది. సో అదేవిధంగా ఇది కింద ముడత పై ముడత పోతుంది. అదేవిధంగా దోమ కూడా కంట్రోల్ అవుతుంది, తెల్లదోమ. సో అదే నెక్స్ట్ వచ్చేసి ఫ్లా, ఇది టెబికోనల్ సల్ఫర్ ఉంటుంది ఇందులో వచ్చేసి. సో ఇది స్ప్రే చేయడం వల్ల ఏమవుతుంది అంటే మనం నాటిన పదహైదు రోజు ఇరవై రోజుల తర్వాత నుంచి పసుపు కలర్ ఆకు రావడము, గ్రోత్ సరిగా లేకపోవడం ఉంటుంది. సో అది తెగులుకు సంబంధించి ఉంటుంది. ఇది స్ప్రే చేయడం వల్ల ఏమవుతుందంటే పసుపు కలర్ ఉన్న వీటి కూడా గ్రీనిష్గా రావడము, అదేవిధంగా మొక్కకి రెసిస్టెన్సీ పవర్ వచ్చి అదే వ్యాధి నిరోధక శక్తి వచ్చి నీట్గా ఎదగడం అనేది స్టార్ట్ అవుతుంది ఇది స్ప్రే చేయడం ద్వారా. నెంబర్ వన్ ఉంది, మనం ఇక్కడ ఆల్రెడీ ఇచ్చాము, మంచి రిజల్ట్ ఉంది, ఆ వీడియోస్ కూడా పెడతాం మీకు. సో దీని ధర వచ్చేసి కేవలం ఎకరానికి తొమ్మిది వందల అరవై ఏడు రూపాయలు మాత్రమే ఉంటుంది. ఫస్ట్ రౌండ్ వచ్చేసి ఎనిమిది వందల యాభై యాడ్ చేసుకో, ఎనిమిది వందల యాభై. సెకండ్ రౌండ్ వచ్చేసి తొమ్మిది వందల అరవై ఏడు. సో నెక్స్ట్ వచ్చేసి థర్డ్ రౌండ్. థర్డ్ రౌండ్ ఏ విధంగా వెళ్ళిపోవాలంటే పురుగు ఉండదు, ముడత ఉండదు. అండ్ నెక్స్ట్ మళ్ళీ ఒక వన్ వీక్ తర్వాత మళ్ళీ స్ప్రే చేయాల్సి ఉంటుంది, ఫైవ్ are six days తర్వాత. సో అప్పుడు మళ్ళీ దోమ రావడం అనేది పక్కా ఉంటుంది. ఎందుకంటే మన చుట్టుపక్కల అన్ని పత్తి పంటలు ఉండొచ్చు, అదేవిధంగా వేరే వేరే పంటలు ఉండొచ్చు. సో దానికి సమర్థవంతంగా ఎర్రనల్లి కూడా స్టార్ట్ అవుతుంది. దాన్ని గోధుమ తామర అంటారు. సో చాలామంది ఎర్రనల్లిగా అపోహపడతారు అనమాట. సో దానికి ఏం చేస్తారంటే డైఫిన్థిరాన్ దిల్ అండి, ఇది S M R agro nutrients private limited వారిది దిల్. చాలా అంటే చాలా తక్కువ ధర ఉంటుంది. సో ఎకరానికి పావు కేజీ, అంటే ఇందులో పది ప్యాకెట్లు ఉంటాయి, దీంట్లో ప్యాకెట్ రూపంలో ఉంటుంది. సో ఇది నీళ్ళలో వేయడంగానే కరిగిపోతాయి ప్యాకెట్తో పాటు. దీంతో పాటుగా టోల్ఫెన్ టోల్ఫెన్ పాయింట్ ఫిఫ్టీన్ పర్సెంట్ ఈసీ రూపంలో ఉంటుంది. సో ఈ రెండు కాంబినేషన్తో తెల్లదోమ, పచ్చదోమ, ఎర్రనల్లి, కింది ముడత, పై ముడత అనేది క్లియర్ అవుతుంది. సో దీని తర్వాత ఏం చేయాలి, దీని తర్వాత నీట్గా మొక్క చిన్నపాటి సైడ్ బ్రాంచ్ స్టార్ట్ అవ్వడం జరుగుతుంది. Next first second third round అయిపోయింది. నెక్స్ట్ ఏం చేయాలి, నెక్స్ట్లో ఉన్నది మొత్తం ఇప్పుడు ఇప్పుడు స్ప్రే చేసే వాటిలో ఏమవుతుందంటే మొక్కకి రెసిస్టెన్స్ పవర్ అనేది రావాలి, అంటే ఏ వ్యాధినైనా తట్టుకునే శక్తి రావాలి. దాంతోపాటు సైడ్ బ్రాంచెస్ బ్రహ్మాండంగా రావాలి, బుట్టాకారంలో రావాలి, కింద ముడత పై ముడత అనేది ఎటువంటిది ఉండకూడదు. సో దానికి ఏం స్ప్రే చేయాలి, ఏం స్ప్రే చేయాలంటే మన S M R agro nutrients private limited వారి లియో నెంబర్ వన్ రిజల్ట్ ఉన్న లియో. ఇందులో వచ్చేసి cyantraniliprole ten point two six percent O D రూపంలో ఉంటుంది. సో ఇది ఏం చేస్తుంది అంటే మొక్కల్లో ఉన్నటువంటి వ్యాధి నిరోధక శక్తిని ఎక్కువ పొందించి అదేవిధంగా సైడ్ బ్రాంచెస్ బుట్ట టైప్లో రావడం జరుగుతుంది.
అన్నా పంపిద్దానా? ఓకే
ఇది స్ప్రే చేసినాక నాలుగు రోజులకి తోట చేస్తే బ్రహ్మాండంగా రైతులకి కళ్ళల్లో ఆనంద బాష్పాలు వచ్చే విధంగా సూపర్ ఉంటుంది. ఎందుకంటే రిజల్ట్ అనేది నెంబర్ వన్ ఉంటుంది కాబట్టి మంచిగా ఉంటుంది. సో ఆ టైంలో ఇది కొట్టిన తర్వాత మంచిగా ఆకర్షణీయంగా ఉంటుంది. అప్పుడు దోమ ఎక్కువ అనేది రావడం జరుగుతుంది. అదేవిధంగా చిన్నపాటి పురుగు పడడం అనేది స్టార్ట్ అవుతుంది.
అన్న పంపిస్తాలేనా?
సో పురుగు కానీ ఏం చేయాలంటే టెస్సా మన దాంట్లో బయట వచ్చేసి యాంప్లిగో అని దొరుకుతుంది అండి. ఇందులో వచ్చేసి chlorantraniliprole nine point three percent ఉండడంతో పాటు lambda cyhalothrin four point six రూపం జెడ్సీ రూపంలో ఉంటుంది.
ముప్పై ఎనిమిది ఇరవై.
సో ఇది పచ్చ పురుగు, లద్దె పురుగులు అన్నింటినీ సమర్థవంతంగా పనిచేస్తుంది.
ఓకే రైట్ నా.
దీని యొక్క ధర వచ్చేసి ఎకరానికి నాలుగు వందల ఏడు రూపాయలు మాత్రమే.
అయిపోయి అయిపోయి కట్టేసేయండి.
బయటతో పోల్చుకుంటే బయట వచ్చేసి తొమ్మిది వందల యాభై నుంచి వెయ్యి రూపాయల వరకు పైన ఉంటుంది.
ఏం లేదన్నా,
సో మన దగ్గర వచ్చేసి నాలుగు వందల ఏడు రూపాయలు మాత్రమే.
ఇప్పుడు కన్ఫర్మ్ చేపిస్తానా.
ఇది స్ప్రేలోకి కాదు, కాకపోతే పురుగు ఉన్న టైంలో స్ప్రే చేసుకోండి.
రైట్ రైట్.
దాని తర్వాత వచ్చేసి మనకి మొక్క నీట్గా అవుతుంది.
ఏ ఈరోజు ఎంతనో పెడతాను కదా,
లియో స్ప్రే చేసిన తర్వాత చిన్నపాటి పురుగు ఉంటే పురుగు స్ప్రే చేసుకోవచ్చు.
శనివారం అయిపోతుందన్నా.
అదేవిధంగా మళ్ళీ ఎర్రనల్లి అనేది స్టార్ట్ అవుతుంది.
సో అదే శనివారం నాడు నువ్వు చెప్తాను తమ్మేయమని అక్కడ అంటే సోమవారం మంగళవారంకి అయిపోతుంది చూడు.
అంటే మొక్క ఎప్పుడైతే ఆరోగ్యంగా నీట్గా ఉన్నప్పుడే దోమపోటు కానీ ఎర్రనల్లి పోటు కానీ పురుగు పురుగు ఉధృతి కానీ పెరుగుతుంది. సో దానికి తగ్గట్టు ఏం స్ప్రే చేయాలి నెక్స్ట్ అంటే అప్పుడే మనకు బయట మనకి అవైలబుల్ ఉండేది జంప్ అండి ఇది.
అంతలో అంతలే అంతలోపు కంప్లీట్ చేద్దాంలే. ఓకే ఓకేనా రైట్.
సో ఇప్పుడు మన దగ్గర వచ్చేసి దీని పేరు బౌన్స్.
రైట్ నా.
So fipronil eighty percent W G రూపంలో ఉంటుంది. ఇది కింది ముడత పై ముడతతో పాటు ఎర్రనల్లి అనేది క్లియర్ అవుతుంది. దీంతో పాటు దోమ అనేది కూడా క్లియర్ అవుతుంది. సో దీని కాంబినేషన్కి ఏం తీసుకోవాలి, మజా spiromesifen twenty nine twenty two point nine percent S C రూపంలో ఉంటుంది. ఈ రెండింటి కాంబినేషన్తో కింది ముడత పై ముడత ఎర్రనల్లి తెల్లదోమ పచ్చదోమ అనేది కూడా క్లియర్ అవుతుంది. సో దీని యొక్క ధర వచ్చేసి చూసుకున్నట్టయితే, సారీ ముందు ఉన్న ధర వచ్చేసి తొమ్మిది వందల అరవై రెండు రూపాయలు నా మూడో రౌండ్ది. నాలుగో రౌండ్ వచ్చేసి లియో పదిహేడు వందల యాభై రూపాయలు మాత్రమే. సో ఐదో రౌండ్కి వచ్చేసరికి మనం ఈ రెండు స్ప్రే చేయాల్సి ఉంటుంది. దీనికి సైడ్ బ్రాంచెస్ వచ్చిన వాటికి ముడత గిడత ఏం లేకుండా వైరస్ అనేది కంట్రోల్ చేస్తూ తెల్లదోమ పచ్చదోమని ఎర్రనల్లిని క్లియర్ చేయడానికి ఐదో రౌండ్కి సో బౌన్స్ మజా. సో ఇది వచ్చేసి ఒబెరాన్ బయట దొరుకుతుంది. ఇది వచ్చేసి బయట వచ్చేసి రీ మనకు జంప్ అనే కాంబినేషన్తో వస్తుంది. సో ఈ రెండు కాంబినేషన్ ధర వచ్చేసి పన్నెండు వందల ఇరవై ఎనిమిది రూపాయలు మాత్రమే ఎకరానికి. సో ఇదే బయట తీసుకున్నట్లయితే మీకు రెండు వేల చిల్లర పైన పడవచ్చు. సో ఇది మెయిన్ కాన్సెప్ట్ ఏంటంటే రామ్ రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్లో తక్కువ ధరకి మంచి పెట్టుబడి, తక్కువ పెట్టుబడితో ఎక్కువ లాభం పొందాలనేది ఉద్దేశంతోనే నేను యూట్యూబ్ స్టార్ట్ చేయడం జరిగింది. ఇంతవరకు ఈ నెక్స్ట్ వచ్చేసిన తర్వాత నల్ల తామర అనేది కూడా అంటే ఫ్లవరింగ్ స్టార్ట్ అవుతుంది. అదేవిధంగా దాంట్లో వచ్చేసి నల్ల తామర అక్కడక్కడ వెదర్కి బట్టి స్టార్ట్ అవుతుంది. సో దానికి తగ్గట్టు ఏం చేయాలంటే నిన్న సంవత్సరం వేరే ప్రోడక్ట్ తీసుకురావడం జరిగింది. ఇప్పుడైతే తోర్ అనే బ్రాండ్తో మన ఎస్ఎంఆర్ అగ్రోన్యూట్రియన్స్ ప్రైవేట్ లిమిటెడ్ వారు థైమిథికన్ థర్టీ పర్సెంట్ ఎఫ్ఎస్ రూపంలో ఉంటుంది. తోర్ నెంబర్ వన్ రిజల్ట్ ఉంటుందండి ఇది. సో దీని కాంబినేషన్ వచ్చేసి జీగర్. ఈ రెండింటి కాంబినేషన్తో తెల్లదోమ, పచ్చదోమ, ఎర్రనల్లి, నల్ల తామర కూడా వందకి వంద శాతంగా పోతుంది. ఇది నా గ్యారంటీ హండ్రెడ్ పర్సెంట్. నిన్న సంవత్సరం నేను చెప్పినట్లుగానే స్ప్రే చేశారు ప్రతి ఒక్క రైతులు. అదేవిధంగా దానికంటే కూడా తక్కువ ధరలోనే మీకు అందించడం జరుగుతుంది. ఎకరానికి వచ్చేసి ఏడు వందల నలభై ఆరు రూపాయల్లోనే క్లియర్ అయిపోతుంది. చాలా అంటే చాలా తక్కువ ధరలోనే మంచి రిజల్ట్ వస్తుంది. సో ఇది స్ప్రే చేసిన తర్వాత మళ్ళా ఇంకొక రెండు ఏం చేస్తారంటే మొక్కకు లియో అనేది ఒక్కసారి స్ప్రే చేసేయండి. ఇది రెండోసారి, ఇది పదిహేడు వందల యాభై రూపాయలు పడుతుంది. ఇప్పుడు ఎన్ని స్ప్రేలు అయిపోయాయంటే ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, మొత్తం ఏడు రౌండ్లకు గాను టోటల్ అమౌంట్ ఎంత అవుతుందంటే చెప్తాను మీకు. మినిమైజ్ చేయండి, ఆఫ్ ఆఫ్ చేయొద్దు, ఆఫ్ చేయొద్దు.
ఎనిమిది వేల.
Okay ready. సరే ఇప్పుడు దాకా అయితే ఏడు రౌండ్లు క్లియర్ అయిపోయింది. ఏడు రౌండ్లు కాను అప్పుడు నిదానం ఇప్పుడు ఏడు రౌండ్లు స్ప్రే చేసేసరికి నిదానంగా కాప్ సెట్టింగ్ స్టార్ట్ అయి ఉంటుంది ఆల్రెడీ. దాని తగ్గట్టు కూడా నెక్స్ట్ వీడియోలో కూడా పెడతాను. సో ఎనిమిది వేల రెండు వందల యాభై మూడు రూపాయలు అండి ఏడు రౌండ్లకి.
ఎనిమిది వేల రెండు వందల యాభై మూడు రూపాయలు మాత్రమే. రైతుకి తక్కువ పెట్టుబడి, నెంబర్ వన్ రిజల్ట్. ఈ విధంగా కొట్టుకున్నారనుకో మీరు వారం తర్వాత వరకు వెయిట్ చేయొద్దు, తక్కువ ధరే కదా, ఐదు రోజుల్లోపే స్ప్రే చేసుకోండి. ఐదు ఆరు రోజుల్లోపే స్ప్రే పడేటట్టు చూసుకోండి. మంచిగా అయితే రిజల్ట్ అయితే హండ్రెడ్ పర్సెంట్ మీరు పొందుతారు. ఇంకోటి ఏంటంటే ఇవి మీకు పక్కన ఎక్కడైనా కానీ వేరే షాపుల్లో చాలా అంటే చాలా ఎక్కువ రేట్లో దొరుకుతాయి. మన దగ్గర అయితే తక్కువ రేట్లో ఉంటుంది. కావాల్సిన వాళ్ళకు ఈ కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేయండి. మనమైతే కార్గో ద్వారా పంపించడం అయితే ఎక్కడికైనా కూడా కార్గో ద్వారా అయితే పంపించడం జరుగుతుంది. ఓకే అండి, ఇప్పుడు దాకా మన వీడియో నచ్చినట్లయితే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి, అదేవిధంగా ఛానల్కి లైక్ చేసుకోండి, మన తోటి రైతులు కూడా షేర్ చేయండి. Thank you అండి.
అన్ని చెక్ చేసుకోవాలి కరెక్ట్ అయినా నైంటీ పర్సెంట్ కరెక్ట్ తొమ్మిది నిమిషాల పంతొమ్మిది సెకండ్లు కౌంటర్ పాప నాకు యూజ్ అవుతుంది. అన్నీ ఫస్ట్ ఉంటుండే.